వంట గ్యాస్ సిలిండర్లపై మరొక సంచలన నిర్ణయం అయితే ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం. మీకు ఈ నుంచి ఛార్జీలు అయితే కనుక రద్దు అని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. వంట గ్యాస్ సిలిండర్ ఇంటికి తెచ్చినప్పుడు అదనపు రుసుము అయితే చెల్లించొద్దని అయితే ప్రభుత్వం చెబుతోంది. ఇక్కడైతే వివరాలు చూస్తున్నారు కదా, ఎల్పిజి సిలిండర్ ఇంటికి తెచ్చినప్పుడు రసీదుపై ఉన్న మొత్తాన్ని మాత్రమే చెల్లించాలని, అదనంగా ఎటువంటి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదని పౌర సరఫరాల శాఖ కమిషనర్ హెచ్ అరుణ్ కుమార్ అయితే ప్రకటనలో తెలిపారు. ముఖ్యంగా నిర్ణీత పరిధిలో ఉన్నా కూడా కొందరు డీలర్లు డెలివరీ చేసేవారు అదనపు ఛార్జీలు అయితే కనుక వసూలు చేస్తున్నారని చెప్పేసి తరచూ ఫిర్యాదులు అందుతున్నాయని ఆయన అయితే చెప్పడం జరిగింది. ఇక నుండి వారిపై చర్యలు అయితే తీసుకుంటామని ఆయన వివరించారు. నిబంధనలకు విరుద్ధంగా ఎవరైనా డబ్బులు వసూలు చేస్తున్నట్లయితే జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారులు ఇంధన సంస్థల మార్కెటింగ్ సిబ్బందికి ఫిర్యాదు చేయాలన్నారు. పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో కాల్ సెంటర్ 1967 అయితే కనుక పెట్టడం జరిగింది. అలాగే మార్కెటింగ్ శాఖ ఆధ్వర్యంలో టోల్ ఫ్రీ నెంబర్ 1800233355కు ఫిర్యాదు చేయొచ్చని ఆయన సూచించారు. అలాగే వంట గ్యాస్ ఇంటికి తెచ్చినందుకు మనం చెల్లించాల్సిన రుసుము కూడా ఇక్కడ పట్టిక అయితే ఇచ్చారు. అధికృత డీలర్ కార్యాలయం నుంచి, అంటే మీ గ్యాస్ ఏజెన్సీ నుంచి 5 కిలోమీటర్ల లోపు ఉంటే ఎటువంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీ ఇల్లు ఆ గ్యాస్ సిలిండర్ షాప్ నుంచి 5 కిలోమీటర్ నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటే సిలిండర్కి 20 రూపాయలు అయితే చెల్లించాల్సి ఉంటుంది ఎక్స్ట్రాగా. 15 కిలోమీటర్లు దాటి మీ ఇల్లు ఉన్నట్లయితే కనుక సిలిండర్కు 30 రూపాయలు అయితే కనుక ఎక్స్ట్రాగా అయితే చెల్లించమని ఆదేశాలు అయితే ఉన్నాయి. అంతే తప్ప 5 కిలోమీటర్ల లోపు ఇల్లు ఉన్నట్లయితే ఎటువంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. ఎక్స్ట్రాగా డబ్బులు ఎవరైనా అడిగినట్లయితే 1967కి అయితే కనుక ఫిర్యాదు చేయవచ్చని అయితే తెలిపారు.